చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ గత నాలుగున్నర సంవత్సరాలుగా వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అవినీతి అక్రమాలు పెరిగిపోయిందని, కొన్ని వేల ఎకరాల భూమిని వాళ్ళ పార్టీ వర్గాలకు కట్టబెట్టారని వాపోయారు. ఇంతకాలం ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టి అప్పు తీసుకువచ్చారని, ఇప్పుడు ప్రజల ఆస్తులపై పడేందుకు జగన్మోహన్ రెడ్డి సిద్ధమయ్యారని, దానికోసమే పాసుబుక్కుల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకున్నారని, రెవెన్యూ శాఖని రద్దు చేసే విధంగా కుట్రలకు తెరలేపడం జరిగిందని పేర్కొన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వస్తే భూ సమస్యలపై సివిల్ కోర్టుకు వెళ్లే అవకాశం ఉండబోదని, నేరుగా హైకోర్టుకే వెళ్లాల్సి ఉంటుందని, ఇది ఆసరాగా తీసుకుని ప్రజల భూములను కాజేయడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారని అన్నారు.
ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా అవినీతి అరాచకాలు జరుగుతున్నాయో మనం ఐదు సంవత్సరాలుగా చూస్తున్నాం. అట్లాగే తర్వాత ప్రభుత్వ ఆస్తుల్ని ఏ విధంగా అన్యాక్రాంతం చేశారో మనం చూసాం. ఒక చోట కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా ఒక వైజాగ్లోనే రమారమి నలభై ఐదు వేల కోట్ల రూపాయల విలువైన భూముల్ని కాజేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ నాయకులు. ఆఖరికి సొంత పార్టీ వైజాగ్ ఎంపీకి సంబంధించిన ఒక ల్యాండ్ను కూడా కడప నుంచి వెళ్ళి ఇంట్లో వాళ్ళకి వాళ్ళ ఇంట్లో వాళ్ళనే కిడ్నాప్ చేసి తలుపులేసేసి రెండు మూడు రోజులు బంధించి బలవంతంగా భూములు రాయించుకున్న వైనాన్ని కూడా మనం చూసాం. అట్లాగే నంద్యాలలో, కర్నూలులో ఇట్లా ఎంతో మంది ఒక ముస్లిం కుటుంబం సంబంధించిన భూములు వైఎస్ఆర్సీపీ నాయకుడు వాళ్ళ పేరు మీద రాయించుకుంటే ఆత్మహత్య చేసుకున్న సంఘటనలు చూసాం. ఒకటి కాదు, కొన్ని వేల ఎకరాలని ఏ విధంగా దోచుకున్నారో మనం అందరం చూసాం. అలాగే ఈ ప్రభుత్వం నడపటానికి అంటే ఎవరైనా సంపద సృష్టించి సంపద పంచాలి అంటే ఒక రాష్ట్రానికి ఆదాయం పెంచి తర్వాత దాని ద్వారా వచ్చే ఆదాయం ద్వారా కార్యక్రమాలు చేయాలి. కానీ మీరు గమనించి గమనించారు మీడియా మిత్రులందరూ కూడా, ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టడం, ఆఖరికి వైజాగ్ కలెక్టరేటు ఇంకా ఎన్నో భూములు తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి అప్పు చేసి పప్పు కూడు చందాన ఏ విధంగా ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టి ఈ స్కీమ్స్ కానీ ఇవన్నీ వేస్తున్నామని చెప్పి చెప్పడం. మన రెవెన్యూ వ్యవస్థ చాలా ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ వ్యవస్థ చాలా పటిష్టంగా ఏర్పాటు చేయబడింది. ఆర్ఎస్ఆర్ ఆర్ఎస్ఆర్ అని చెప్పనేసి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు సర్వే చేసి ఏర్పాటు చేసినటువంటి ఒక మనకి రెవెన్యూ దానికి ఒక గ్రంథం లాగా అనుకోవాలి దాన్ని. అంటే మొత్తం రీసర్వే చేశారు, చేసి ఆ రికార్డ్స్ అన్ని ప్రాపర్గా డాక్యుమెంట్ చేశారు. ఎవరికైనా సరే అది ప్రామాణికం. ఆ ఆర్ఎస్ఆర్ని బేస్ చేసుకొని ఎవరైనా రెవెన్యూ రికార్డ్స్ అన్నిటిని కూడా రమారమి ముప్పై రెండు రకాల రెవెన్యూ రికార్డ్స్ ఈ రోజు మనకి వెరిఫై చేసుకోవడం కొన్ని, ఏ భూమి ఎట్లా ట్రాన్స్ఫర్ అయింది, ఎట్లా వచ్చింది, ఏంటనేది. సో మీరు హైదరాబాద్ తెలంగాణ ప్రాంతంలో చూస్తే చాలా సమస్యలు ఉంటాయి. హైదరాబాద్లో ఎస్పెషల్లీ ఒక ప్రాపర్టీ పది మంది మీద పదిహేను మంది మీద కూడా అయి ఉంటుంది. ఎందుకంటే నిజామ్స్ పాలనలో వాళ్ళు వాళ్ళు రాసి ఇచ్చేయటం, ఒక ఒకే భూమిని నలుగురు ఐదుగురికి ఇచ్చేయటం, తర్వాత ఆ ప్రాపర్ రికార్డ్ అనేది బిల్డ్ చేయకపోవటం వల్ల ఎన్నో సమస్యలు ఉన్నాయి. కాకపోతే మన దగ్గర అన్ని సమస్యలు లేకుండా ఆర్ఎస్ఆర్ను ఫాలో అవుతూ చాలా సిస్టమేటిక్ గానే చేసుకుంటా వస్తున్నారు. అప్పుడు కూడా దాంట్లో కూడా కొత్త కొత్త సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు కంప్లీట్ గా రెవెన్యూ శాఖనే రద్దు చేసే విధంగా ఎంఆర్ఓ, తహసీల్దార్ సిస్టమ్ ఇదంతా కూడా తీసేసి టైటిల్ రిజిస్టర్ ఆఫీసర్ టిఆర్ఓ అని చెప్పనేసి ఒక కొత్త పదవిని సృష్టించి ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఒక అథారిటీని పెట్టి దానికి ఒక వాళ్ళు అనుకున్న వాళ్ళని చైర్పర్సన్ గా ఐఏఎస్ అధికారిని, అట్లాగే దానికి ఒక సిఇఓని, అట్లా కొంతమంది నామినేటెడ్ కమిటీ సభ్యుల్ని ఇవన్నీ పెట్టి ఒక అథారిటీ చేసి దానికి ఇంకా మండల వ్యవస్థ, మండల రెవెన్యూ వ్యవస్థ ఏం లేకుండా ఈ టిఆర్ఓ పరిధిలోనే రెండు మండలాలు మూడు మండలాలు వచ్చేటట్టు పెట్టి ఇంకా ఆ టిఆర్ఓ ఏది చెబితే అదే వేదం. మీ అందరం కూడా కాపీ ఇస్తాం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ది. మేము దీని మీద ఒక పెద్ద రిపోర్ట్ అనేది కూడా తయారు చేయటం జరిగింది. మొత్తం అంటే ఈ ఈ చట్టం వల్ల వచ్చే నష్టాలు ఏంటి, ఆ ఇబ్బందులు ఏంటి అనే దాని మీద టోటల్ పాయింట్స్ తోటి ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతో ఒక రిపోర్ట్ కూడా తయారు చేశాం. చాలా మంది ఇప్పుడు దాకా తెలియదు వీళ్ళకి పాపం. ఈ రిపోర్ట్ అనేది అంటే ఈ యాక్ట్ అనేది ఇంత దారుణంగా ఉందా అని చెప్పనేసి మన థంబ్ ప్రింట్స్ ప్రతి ఒక్కటి కూడా ఒక ప్రైవేట్ కంపెనీ దగ్గర ఉన్నాయి ఈరోజు. సో అంటే వ్యక్తిగత ఆస్తులకి ఎంత భద్రత అనేది ఉంది, అట్లాగే మన సమాచారాన్ని గోప్యతగా ఉండాల్సి ఉండ ఉంచాల్సిన ప్రభుత్వం ఎంతవరకు ఉంచింది అనేది కూడా మనం గమనించాల్సిన అవసరం. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైతే అన్క్లెయిమ్డ్ ప్రాపర్టీస్ ఉంటాయో వాటన్నిటిని, లేకపోతే డిస్ప్యూట్ ఉన్న ప్రాపర్టీస్ మొత్తాన్ని ఏకపక్షంగా వాళ్ళు దోచేయటానికి ఈ యాక్ట్ని తీసుకొచ్చారు. ఇంత నిస్సిగ్గుగా, అంటే ఈయనకు ముందు పరిపాలించిన ముఖ్యమంత్రులు ఎవరికి తెలివితేటలు లేవు. ఇంతకు ముందున్న ముఖ్యమంత్రులన్నికీ ఎవరికి టెక్నాలజీ లేదు. మీ భూమి అని చెప్పనే పోర్టల్ తీసుకొచ్చి ఫస్ట్ ఆన్లైన్ రికార్డ్స్ the అంతా కూడా చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఆల్మోస్ట్ మనం గూగుల్లో ఎత్తుకునేటట్టు ఖచ్చితంగా అన్ని రకాలుగా అది చేసాం. Plus safety, physical records safety అనేది ఒకటి ఉంచాం, ఆన్లైన్ అవైలబిలిటీ ఉంచాం. ఈరోజు ఏకంగా గంపగుత్తుగా ఎంతో మంది ప్రే పేదలై కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనుకున్న వాళ్ళ భూములన్నీ కూడా కాజేయటానికి కొన్ని లక్షల కోట్ల స్కామ్కి తెరదీసేటటువంటి ఈ చట్టం, ఈ చట్టాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కోర్టుకి, స్థానిక కోర్టుకి వెళ్ళేటటువంటి అవకాశం కూడా లేకుండా చేసిన ఈ చట్టాన్ని తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు అన్ని మండల పార్టీ అధ్యక్షులు మండల స్థాయిలో వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేసి ఎంపీడీఓ గారికి ఆ వినతి పత్రం ఇచ్చి దాని మీద ఇచ్చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. సో చంద్రబాబు నాయుడు గారు కూడా మేనిఫెస్టోలో పెట్టారు, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తాం, పాత పద్ధతినే కొనసాగిస్తాం, మీ ఆస్తులు కాపాడతామని చెప్పి అనేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది.